ఆమెను చూస్తే ఒక హాస్పిటల్కు అధినేత అనిపించదు. ఆమెను చూస్తే పేద ప్రజలకు సహాయం చేయగలదు అనిపించదు. ఎందుకంటే చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే ఆమె మాటల్లో ఎంతో మాధుర్యం ఉంది. సాక్షాత్తు ఆ అమ్మవారు దుర్గామాతను చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. మానవ సేవే మాధవ సేవ అనే మాటను విని మానవులకు సేవ చేయడానికి ముందుకొచ్చింది. తన హాస్పిటల్ ద్వారా ఎంతో మందికి ప్రాణం పోస్తోంది. అసలు మన సంస్కృతి సాంప్రదాయాలను బ్రతికించండి అని చెప్తే దాంట్లో తప్పు కని వెతుకుతున్నారంటే, వాళ్ళు తప్పును తీస్తున్నారంటే వాళ్ళు ఎంత
ఈరోజు ఇంగ్లీష్ వాడు వచ్చి స్కూలు గీలు కాలేజ్ అనొచ్చు. ఇప్పుడు తెలుగు భాషలో, హిందీ భాషలో, సంస్కృత భాషలో విద్యాలయము అంటే విద్యను నేర్పించే ఆలయం.
అవును. ఎస్.
అటువంటి చోట జుట్లు విరబోసుకొని వెళ్ళారనుకోండి అమ్మా పిల్లలు,
పేరెంట్స్ వాళ్ళు ఇలా కాదు, ఇలా పెరగాలి, ఇలా మన వస్త్రధారణ ఈ విధంగా ఉండాలి అని చెప్పి తల్లిదండ్రుల నుంచి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా వింటారు. ఒకసారి కాకపోతే ఒకసారి. ఇప్పుడు చూస్తుంటే వాళ్ళకంటే పేరెంట్సే అలాంటి ఎక్కువ వాళ్ళని ఎంకరేజ్ చేయడం ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారమ్మా?
ఇలా ఉండడం ఫ్యాషన్, ఇలా ఉండడం గొప్ప, ఇలా ఉంటే మీ పిల్లలు చాలా ఆధునికంగా ఉన్నట్టు.
ఎస్.
దానివల్ల ఏమవుతుందంటే మధ్యతరగతి కుటుంబంలోని తల్లిదండ్రులు కూడా
అంటే మాధవీలత గారు అంటే చాలా లో మిడిల్ క్లాస్లో తను పెరిగినటువంటి వాతావరణం నుంచి వచ్చిన ఆమె ఈ రోజును అంత పెద్ద హాస్పిటల్కి మీరు ఎలా అధినేతగా ఎలా అయ్యారంటే ఏం చెప్తారు?
ఒక విరించి IT సంస్థను మొదలుపెట్టి తద్వారా తర్వాత నాకు మాకు వివాహం జరగడం, మేమిద్దరం కలిసి ఒకరికొకరు చేదోడు బాదోడుగా ఉండి
మీరు ఒక్కటే చెప్పారు, ధైర్యం ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ముందుకు రావాలని. నేను ఈరోజు చెప్తున్నాను, మా v five news తరపున ఆ ధైర్యం మా దగ్గర ఉంది, మేము చూపిస్తాం. మీ వెన్నంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. రాబోయే కాలంలో మిమ్మల్ని ఎంపీ టికెట్ అనే కాదు, ఖచ్చితంగా మిమ్మల్ని ఎంపీగా మేము చూడబోతున్నామని నేనైతే చాలా గట్టిగా చెప్తున్నాను.
చాలా సంతోషం. ఆ జగజ్జనని, ఆ మహాతల్లి శక్తి స్వరూపిణి ఎక్కడో లేదు, మీ అందరి మధ్యలోనే ఉంది అని నాకు నిజంగా మళ్ళీ మళ్ళీ నాకు స్ఫూర్తిని అందిస్తున్న మీలాంటి చక్కని మనసున్న ప్రతి వ్యక్తికి నేను నమస్కరిస్తున్నాను.